Hello hi friends, welcome back to our channel ismartramuvlogs. Friends అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్ మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఏంటంటే ఫ్రెండ్స్, మాకు ఇంట్లో అయితే ఏం కూరగాయలు అయితే ఏం లేవు. అయితే కూరగాయలకైతే
మొత్తం తోటనే ఉంది ఫ్రెండ్స్.
తోటకూర అయితే ఉంది. అయితే బంతి చెట్లల్లో ఉంది. ఇగో బంతి చెట్లు చూపిస్తా చూడండి ఒకసారి. అయితే మనకు కూరగాయలు ఏం లేనందుకు ఇంకా ఈ తోటకూర అనేది అయితే తెంపుకపోతున్నాం. కూరగాయలు లేనందుకు
కూరగాయలు అయితే ఏంది లేదబ్బా, తోటకూర తెంపుకొని వచ్చినాం. అందులోనే ఇక
తెంపుకోనికి వచ్చినాం, తెంపుకొని వచ్చినాం కాదు.
తెంపుకోనికి వచ్చినాం అని అంటున్నా. తెంపుకోనికి అయితే వచ్చినాం అబ్బా. ఇగో ఎంత బంతినారే, ఇగో ఆ నుంచి వాడి ఇగో ఎంత బంతినారే.
ఇగో బంతి చెట్లు ఇవి, బంతి చెట్లు. నిర్మల నిన్న ఈ తోట కలిసింది అయితే ఇదే, నిన్న కలిసినుండే.
ఇంకో ఇది ఆడ పూలు పూస్తుంది ఇక.
ఇగో నిన్న ఈ బంతినాలు మొత్తం కలుపు తీయడానికి అయితే వచ్చినుండే నిర్మల.
ఇది మొత్తం కలుపు తీయడానికి అయితే వచ్చినాము.
అయితే ఇంట్లోనే అదేంది తోటకూర చెట్లు అయితే ఉన్నాయి. వాళ్ళు ఏం చేసిరంటే తోటకూర ఇత్తులు చల్లిరంట ఇంట్లో.
ఇంకో ఇది మొత్తం బంతినారే. ఇంకో ఈ కలుపు మొత్తం నిన్న వీకేసినాం మేము కూలోళ్ళం పెట్టి. ఇంకో
నిన్న ముగ్గురు ఊరోళ్ళు ఇద్దరు, ఈమె అయితే మొత్తం తీసేసిరంట.
కెరా అక్కడ
ఇగో చూడండి తోట ఎట్లా ఉందో. పొద్దున్నే మంచు మాత్రం ఫుల్ మంచు కురుస్తుంది ఫ్రెండ్స్. చల్ల చలి, చాలా దారుణంగా ఉంది చలి అయితే. మా లక్కీయానికి అయితే అసలు చలి అనేది లేనట్లుంది. ఉరుకులాడుతుండు దుంకులాడుతుండు, ఇష్టమే ఇష్టం. ఏడా ఏది తోటకూర? తోటకూర నేనా ఇది?
మరి
ఇగో తోటకూర నేనంట. చూడండి ఫ్రెండ్స్, మీరు ఒకసారి గుర్తుపట్టండి అదేనా కదా.
ఇంకా
ఇగో తోటకూరనే ఇత్తులు చల్లిరంట. అయితే ఇంతకుముందు ఇంట్లో ఇత్తులు చల్లి ఉన్నారంట, అట్లే బంతినారు నాటేసిర్రు ఇంట్లో ఈ కాలువలు చేసి.
అబ్బా చల్లగా ఉంది అసలు, పట్టుకొనిగానే వస్తలేదు.
కెరా కెరా
లక్కీగా చూపిస్తున్నా అంతా.
ఇగో ఇగో ఈడ ఉంది చూడు. ఇగో ఇది మొత్తం తోటకూర.
ఇంకా లేత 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 లేతదే కమ్మ ఉంటుంది.
ఇదేంది సోంపు చెట్టు?
కాదు.
సోంపు చెట్లు ఉడకంగా ఉండవు ఫ్రెండ్స్ ఇంట్లో. కాకపోతే అయ్యే నాకు కాదా అనేది నాకైతే పర్ఫెక్ట్గా తెలియదు. నేను అయితే
హాయ్ ఫ్రెండ్స్, ఇదో ఫ్రెండ్స్, ఆడ పూల్ ఫ్రెండ్స్. దీని పేరు ఏం పేరు పువ్వు ఫ్రెండ్స్. కట్టలు ఉంటాయి ఫ్రెండ్స్.
ఏం పేరు దాని పేరు?
పువ్వు.
ఏం పువ్వు?
తెరపు.
బంతి పువ్వు.
పప్పు పువ్వు ఫ్రెండ్స్.
బంతి పువ్వు.
పట్టి పువ్వు.
పత్తి పువ్వు.
ఇంకో మొత్తం నీళ్ళే ఉండవు, చల్ల చలి పెడుతుంది.
ఇప్పుడు కూర చేసుకోవాలంటే ఇదే అడవినే ఉంటాం కదా.
కూర వేసుకుంటే అంటే మీకు కూడా కూర నచ్చిందంటే ఏం ఫ్రెండ్స్?
ఇంకా కానీ అడవిని మన అన్నిట్లకైనా చికెన్ మటన్, చాలా మంది చికెన్ మటను మందు తాగి చికెన్ తింటారు, మటన్ తింటారు, చేపలు అవి అంటారు కదా.
మీకు కూడా కూర నచ్చిందా? మీకు కూడా కూర నచ్చిందంటే
దాంట్లో అన్నిట్లకన్నా ఈ ఆకుకూరలే చాలా హెల్తీగా ఉంటుంది మన శరీరానికి అయితే.
ఆకు కూరగాయలే చాలా మంచి. ఇంకో పూలు మొత్తం తెంపుతుంది లక్కీ ఆడు.
ఒక తెంపకు శరీరానికి అయితే హెల్తీగా ఉంటుంది, చాలా మంచిది ఆకుకూరలు అయితే. ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేనప్పుడు అయితే ఎక్కువ ఆకుకూరలే తిన్నాను నేనైతే.
హాయ్ ఫ్రెండ్స్, మీకు కూడా కూర ఇష్టం అంటే ఫ్రెండ్స్.
నాకు చికెన్ మటన్ కన్నా ఆకుకూరలు అయితే చాలా మంచిగా అనిపించింది.
ఆ కూరగాయలు
మీరు ఉడకంగా ఆకుకూరలు తినడానికి ఒకసారి మనం ఒక 2-3 రోజులు మాత్రం ఆకుకూరలు తిన్నామంటే మాత్రం ఇంకా ఈ చికెన్ మటన్లు తినాలని అంటే అనిపించదు. చాలా మంచిగా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, శరీరానికి మంచిది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది మనకు శరీరానికి కూడా అన్ని విధాలుగా.
లైవ్ ఉంది ఉంది.
ఇంకో ఇది కూడా, ఇంకో పప్పులు వేసుకోవచ్చు, కూర వేసుకోవచ్చు.
ఏంది అది
ఇది ఏందో అంటారు,
చూడండి ఫ్రెండ్స్, ఇది ఉడకంగా కూర మన పప్పులలో వేసుకోవచ్చు అంట. నాకైతే తెలియదు కానీ
పప్పులు వేసుకోవచ్చు, కూర వేసుకోవచ్చు.
మీకు తెలుసా తెలియదా అనేది మీరైతే వేసుకోవచ్చా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. అయిపోయిందా?
చాలు.
చూడండి ఇగో పొద్దున్నే ఇగో మంచు కురుస్తుంది కదా, ఇగో చూడండి. పా చెప్పులు పట్టుకో, పట్టుకొని పారా.
అంగ చెప్పులకు బురద బురద నన్ను పట్టుకొని రా.
ఏం చేస్తున్నా నేను? చూడండి ఫ్రెండ్స్, ఇగో మొత్తం అందులోకి పోయినాక బురద అయిందని చెప్పి
ఇప్పుడు కూడా చూడండి ఫ్రెండ్స్, ఎట్లా అవతలకి ఉంది, ఒకటేమో ఉంది ఫ్రెండ్స్.
ఇగో లక్కీ గాడు అయితే, లక్కీ అయితే అదేంది చెప్పులు పట్టుకొని అయితే నడుస్తున్నాడు. ఇగో బంతినారు ఈ విధంగా ఉంది చూడండి.
అటు ఒక పన్ను మార్చింది ఫ్రెండ్స్.
లక్కీ పా, చలి పెడుతుందా?
దా లక్కీ, దా నువ్వు.
పా, మీ అమ్మ ఆడ పోతుంది, నువ్వు ఈడ పోతున్నావు. దబ్బ నడు. ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంది.
హాయ్ ఫ్రెండ్స్, మీకు కూడా పండు అంటే ఇష్టం అంటే తినా ఫ్రెండ్స్.
మేము కూరగాయలు
పండు అంటే మామిడి పండు.
ఇగో చూడండి ఎట్లా ఉంది.
అటు ఒక మామిడి పండు చూసిన ఫ్రెండ్స్,
ఇగో మామిడి తోట, మామిడి తోటలో అయితే ఇంట్లో చలి చూడండి ఎట్లా పెడుతుందో. ఇగో
బాగానే ఉంటాయి ఫ్రెండ్స్ మామిడి పండ్లు.
ఏంటిది అది?
ఇంగో ఈ మామిడికాయ బంతినారు.
Bye friends.
ఇగో మామిడి తోటలో ఉడకంగా బంతి చెట్లు అయితే పెట్టారు ఫ్రెండ్స్. ఇగో ఇగో
ఇగో బంతి చెట్లు అయితే ఉన్నాయి. ఇగో మొత్తం తోట మొత్తం అదే ఉంది ఆడు వరకు.
ఇంకో
మోడల్ నాకు మామిడికాయ తినిపి.
మామిడికాయలు ఇప్పుడే కాసినాయి చూడండి. ఇగో
కౌతలు వచ్చినాయి.
ఇగో తోట ఇంకో మూలకు ఒక దగ్గర అయితే మూలకు ఆకుకూరల చెట్లు అయితే పెట్టారు, చూపిస్తా చూడండి. ఇంకో ఇందులోనే ఆనగంకాయలు అని అంటారు కదా, ఆనగంకాయల చెట్లు ఉడకంగా పెట్టారు ఆడాడ. అదే ఇదంతా దున్నేసి ఏదైనా కూరగాయలు పెడతారంట.
మీకు ఈ మట్టి ఇష్టం అంటే
ఇంగో ఇది తోటకూర తెలుసు. ఇగో మొత్తం తెంపిరంట నిన్న మొన్న.
ఇగో ఓ చెట్లు సేమ్ ఉన్నాయి. ఇగో ఇగో చూడండి ఫ్రెండ్స్, దీనికి దానికి పోలికనే ఉందా లేదా చెప్పండి. మళ్ళీ ఏదైనా పిచ్చి ఆకులు తినేమో. తోటకూరనే ఎగ్జాక్ట్ అదే.
మట్టికి మట్టికి ఓకే.
సో ఇగో తోటకూరనే
ఇగో కరివేపాకు చెట్టు కూడా ఉంది చూడు, ఈడ ఎంత బాగుంది. నేననే నాకన్నా అవుతుంది
తోటకూరనే తోటకూరనే. అయితే ఇక్కడ సైడ్
మక్కుటి మట్టి.
వేరే ఏదో ఉన్నది కానీ అంతా తీసేసినట్లుండ్రు. ఇదైతే తోటకూర మొత్తం
హాయ్ ఫ్రెండ్స్,
కదా.
బాగానే ఉంది, పర్లేదు.
ఇక్కడ రండి ఫ్రెండ్స్. మీకు ఆ కుక్క ఆ డాగ్ అంటే ఇష్టమా?
ఇగో ఈ మిగతా దీనిలో ఉడకంగా మొత్తం ఈ ఖాళీ దాంట్లో ఉడకంగా ఏదో ఆకుకూరలు పెడతారంట.
ఇగో అరటిగొల్ల.